Sudha కిచెన్కి స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము allam pachhadi చేయబోతున్నానండి. ఈవేళ ఇడ్లీలోకి, దోశల్లోకి అన్నంతో చాలా కమ్మగా, చాలా రుచిగా, చాలా బాగుంటుంది. నేనైతే allam pachhadi చేసుకుంటున్నాను. ఎలా చేయాలో మీకు చూపించేస్తానండి. 100 గ్రాములు కావలసిన పదార్థాలు: 100 గ్రాముల అల్లం చిన్న చిన్న ముక్కలు బాగా కడిగి అల్లం చిన్న చిన్న ముక్కలు కోసుకున్నానండి. అలాగే 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు బెల్లం, మూడు ఒకే క్వాంటిటీలో ఉండాలండి. తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు. స్టవ్ అయితే వెలిగించాలండి అల్లం పచ్చడికి. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ అయితే వెలిగించానండి. ఆల్రెడీగా ఆయిల్ కూడా వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, అల్లం వేసుకోవాలి, వేయించుకోవాలి. ఒక నెల రోజుల దాకా నిల్వ ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక నెల 20 రోజుల దాకా నిల్వ ఉంటుంది allam pachhadi. దోశల్లోకి, ఇడ్లీల్లోకి చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది allam pachhadi. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. కొంచెం బాగా వేయించుకోవాలి. బాగా వేగిందండి, అల్లం తీసేసుకుందాం. అలాగే కొంచెం మినప్పప్పు వేసుకుందాం. అలాగే శనగపప్పు కూడా వేసుకుందాం. అలాగే జీలకర్ర కూడా వేసుకుందాం.
అలాగే వెల్లుల్లి వేద్దాం. పైత్యము, దగ్గు అన్నీ పోతాయండి allam pachhadi వలన. పైత్యం ఉంటుంది కదండి ఎవరికైనా, అది పోతుందండి. పచ్చడి చేసుకోండి అప్పుడప్పుడు, చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. దోరగా వేయించుకోవాలి ఇలాగా, దగ్గు కూడా రాదండి. అల్లము ఎగటగా ఉంటుంది కదండి, అందుకే పప్పులు వేస్తారండి. పప్పులు వేసుకుంటే మినపప్పు శనగపప్పు ఎగట అనేది రాదు. అలాగే చింతపండు కూడా వేసుకుందాం. అలాగే బెల్లం కూడా వేసుకుందాం. వాటర్ వేసుకుందామండి, కొంచెం వాటర్ వేద్దాం. పసుపు అండి, కొంచెం పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే పొడి కూడా వేసుకోండి, ధనియాలు ఉంటే ధనియాలు వేసుకోండి. నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను, ధనియాలు అయితే వేసుకోవడం లేదు. అలాగే సాల్ట్ అండి, సాల్ట్ చూసి వేసుకుందాం. అలాగే నేనైతే మిరపకాయలు వేయడం లేదండి, 3 మ్యాంగో పౌడర్ వేస్తున్నాను. మ్యాంగో పౌడర్ ఊరగాయల్లో చేస్తారు కదండి, ఆ పొడి అయితే వేసుకుంటున్నాను. మీరు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఎండుమిరపకాయలు వేయడం లేదు.
కారం చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో కారం చూసి వేసుకోండి. మా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, కారం తక్కువే తింటామండి మేము. ఇదిగోండి, చల్లగా అయిన తర్వాత అల్లం వేసి, ఇదిగోండి అల్లం ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, రుబ్బేటప్పుడు వేస్తాను చల్లగా అయిన తర్వాత. allam pachhadi తాలింపు పెట్టుకుందామండి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. మీకు పప్పులు ఇష్టం ఉంటే వేసుకోండి, శనగపప్పు మినపప్పు ఇష్టం ఉంటే వేసుకోండి. నేను ముందు తాలింపు ఎట్టేటప్పుడు వేసానండి, మరి వేసుకోనండి నేను. మీకైతే ఇష్టం ఉంటే వేసుకోండి. allam pachhadi రుబ్బి చూపిస్తానండి ఇప్పుడు. చాలా బాగుంటుందండి, అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. శనగపప్పు మినపప్పు అయితే నేను వేయలేదు, మీకు కావాలంటే మీరు వేసుకోండి. అయిపోయిందండి, తాలింపు అయితే అయిపోయింది. అల్లం అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం మిక్సీ చేసుకుంటాను. ఇదిగోండి చల్లగా అయిపోయింది, ఇది కూడా వేసుకుంటాను. నేనైతే ఎండుమిర్చి వేయలేదండి, కారం అయితే వేసుకున్నాను. 3 మ్యాంగో పౌడరు చాలా బాగుంటుందండి. నేను మిక్సీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి allam pachhadi నలిగిపోయింది. వావ్, ఎంత బాగుందండి. ఇదిగోండి తాలింపు అయితే వేసుకుందాం. మీ ఇష్టమేనండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాలింపు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. రుబ్బీస్ పెట్టుకుంటే మనకి ఏ టైంలో కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చండి. నేనైతే పూర్తిగా పెట్టేశాను.
చాలా బాగుంటుందండి. దోశలతో, ఇడ్లీతో, అన్నంతో ఎలా తిన్నా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక వారం 10 రోజులు నిల్వ కూడా ఉంటుందండి. తినకపోతే 20 రోజుల దాకా ఉంటుంది. కొద్దిగా మనం ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే బాగుంటుంది. ఇదిగోండి allam pachhadi రెడీ అయిపోయిందండి. మన allam pachhadi నేనైతే చాలా సింపుల్లో చేశానండి. allam pachhadi చాలా బాగుంటుంది. దోశల్లో, ఇడ్లీలో, చపాతీలో ఎలా తిన్నా బాగుంటుందండి. పెసరట్లో కూడా అయితే ఇంకా బాగుంటుందండి. మాది ఇవాళ పెసరట్లేనండి. allam pachhadi రెడీ అయిపోయింది. మీరు కూడా అల్లం తెచ్చుకొని 10-10 నిమిషాల్లోనే అల్లం తయారైపోద్ది. అల్లం ఉంటే పచ్చడి తయారైపోద్దండి. చాలా ఈజీగా అయిపోద్ది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ పక్కనుంటే కొట్టండి. నేను పెట్టిన వీడియోలన్నీ మీ దాకా వస్తాయండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you.